చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉంది.
రొంపలో ఎంత రఫ్గా ఉందో.
మనంత తేలిగ్గా అంచనా వేయకండి.
లెంగ్త్ ఎక్కువ అవుతుంది, కట్ చేస్తా.
మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తున్నాడు. దానికి తోడు వరుసగా యువ దర్శకులతోనే పనిచేస్తున్నాడు మెగాస్టార్. అలా చేయడం వల్ల తను కూడా యంగ్ అయిపోతున్నాను అనుకుంటాడు చిరు. ఈ క్రమంలోనే ఆయన మరో సినిమాకు కూడా ఓకే చెప్పాడని ప్రచారం జరుగుతుంది. యువ దర్శకుడు వెంకీ కుడుముల కాంబినేషన్లో గతంలో ఆగిపోయిన సినిమా మళ్లీ పట్టాలెక్కబోతుందనే వార్త టాలీవుడ్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లోనే డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై అధికారికంగా ప్రకటించారు కూడా. కానీ ఆ తర్వాత అనుకోని కారణాల వల్ల ఈ చిత్రం కార్యరూపం దాల్చలేదు. భోలా శంకర్ పరాజయం తర్వాత చిరంజీవి కథల ఎంపికలో మరింత జాగ్రత్త వహిస్తున్నాడని, అందుకే ఈ ప్రాజెక్టును ఆపేశారనే ప్రచారం కూడా అప్పట్లో జరిగింది. అయితే ఆ తర్వాత వెంకీ కుడుముల స్పందిస్తూ తాను రాసిన కథతో చిరంజీవిని సంతృప్తి పరచలేకపోవడం వల్లే ఆ ప్రాజెక్టు ఆగిపోయిందని, చిరుకి అందులో ఎలాంటి పాత్ర లేదని స్పష్టం చేశారు. చిరు సినిమా ఆగిపోయాక వెంకీ కుడుముల చేసిన రాబిన్ హుడ్ డిజాస్టర్ అయింది. ఇందులో నితిన్, శ్రీలీల జంటగా నటించారు. చలో, భీష్మ లాంటి విజయాల తర్వాత విడుదలైన రాబిన్ హుడ్ దారుణంగా నిరాశపరిచింది. ఆ తర్వాత ఆయన కనిపించడమే మానేశాడు. అయితే చిరంజీవి కోసం పక్కా కామెడీ కథను సిద్ధం చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు గతంలో ఆగిపోయిన ప్రాజెక్టును పక్కన పెట్టి చిరంజీవి ఇమేజ్ కు, కామెడీ టైమింగ్ కు సరిపోయే ఒక ముదురు జంట ప్రేమ కథాంశంతో ఈ చిత్రాన్ని తెరకెక్కించాలని చూస్తున్నాడు వెంకీ కుడుముల. ఈ సినిమాలో చిరు మధ్య వయస్కుడిగా కనిపించనుండగా ఆయన సరసన అనుష్క లేదా త్రిషను హీరోయిన్ గా తీసుకోవాలని మేకర్స్ భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఈ కొత్త ప్రాజెక్టుపై గానీ పాత సినిమాను మళ్లీ మొదలు పెట్టడంపై గానీ ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. వెంకీ కుడుముల కెరీర్ ను పరిశీలిస్తే రాబిన్ హుడ్ ఫ్లాప్ తర్వాత వెంకీ కుడుములతో సినిమా అంటే కాస్త ఆలోచించాల్సిందే అంటున్నారు అభిమానులు. మరోవైపు ఇలాంటి సమయంలో చిరంజీవి లాంటి మెగాస్టార్ తో సినిమా చేయడం అనేది వెంకీకి చాలా కీలకం. చిరంజీవి అభిమాని అయిన వెంకీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించాలనే పట్టుదలతో పక్కా ఎంటర్టైన్మెంట్ తో ముందుకు వచ్చే అవకాశం ఉంది. అయితే దర్శకుడిగా రాబిన్ హుడ్ డిజాస్టర్ అయిన తర్వాత చిరంజీవి ఆయనతో సినిమా చేస్తారా లేదా అనే సందేహాలున్నాయి. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. ప్రస్తుతం ఆయన మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో భారీ బడ్జెట్ సినిమా విశ్వంభరతో పాటు అనిల్ రావిపూడితో మన శంకర వరప్రసాద్ గారు, శ్రీకాంత్ ఓదెల, బాబీ లాంటి యువ దర్శకులతో సినిమాలు చేస్తున్నాడు. చిరంజీవి తన కమిట్మెంట్స్ తో తీరిక లేకుండా ఉన్నందున ఒకవేళ వెంకీ కుడుముల కొత్త ప్రాజెక్ట్ గురించి అధికారిక ప్రకటన వచ్చినా ఆ సినిమా సెట్స్ పైకి వెళ్ళడానికి ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఉంది. మరి ఆగిపోయిన ఈ ప్రాజెక్టు మళ్ళీ పట్టాలెక్కుతుందా లేదా అనేది చూడాలి.
చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉంది.
రొంపలో ఎంత రఫ్గా ఉందో.
మనంత తేలిగ్గా అంచనా వేయకండి.
లెంగ్త్ ఎక్కువ అవుతుంది, కట్ చేస్తా.